ఒకప్పుడు మనం చూసేవాళ్ళం, ఉన్నత వర్గాలు, ఉన్నత ఉద్యోగాలు చేసేవాళ్ళ బిడ్డలు మాత్రమే సివిల్ సర్వీసెస్కి ఎంపికయ్యేవారు. మధ్యతరగతి వారు కానీ గ్రామీణ ప్రాంతాల వారు కానీ చాలా అరుదుగా ఎంపికయ్యేవారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది సార్. రీసెంట్గా ఈ సివిల్స్ విజేతల్లో తెలుగు వారిని చూసుకుంటే కనుక ఎక్కువ మంది మధ్యతరగతి వారే. ఎందుకు సార్ ట్రెండ్ ఎందుకు మారింది ఇలా?
అంటే చాలా రోజులైంది మారింది వాస్తవానికి.
సార్.
ఎందుకంటే ఇప్పుడు రకరకాల ఆప్షన్స్ వచ్చాయి. ఇప్పుడు మీరు ఫారిన్ ఎడ్యుకేషన్ ఆప్షన్స్ వచ్చాయి, IT రంగం వచ్చింది, మెడికల్ ఫీల్డ్ చాలా పాపులర్ అయింది. అందువల్ల నీకు డైవర్సిఫై అయింది. ఇదొకటి. నేను ముస్సోరిలో 3 టైమ్స్ వెళ్ళాను. National Academy, Lal Bahadur Shastri National Academy of అడ్మినిస్ట్రేషన్లో వెళ్ళినప్పుడల్లా ఒక 15 డేస్ ఉండి క్లాసెస్ చెప్పాను ఐఏఎస్ ప్రొఫెషనల్స్కు. సో అప్పుడు కూడా చూశాను. ఇప్పుడు నాకు ప్రతి గెస్ట్కు ఒక ఆఫీసర్ ఆన్ డ్యూటీ వేస్తారు. అంటే ఆ ఆఫీసర్ ఆన్ డ్యూటీ మనం ఇన్విటేషన్ యాక్సెప్ట్ చేసిన తర్వాత మళ్ళీ మనం బయటికి వెళ్ళేదాకా, ఎయిర్పోర్ట్లో డెహ్రాడూన్ దాకా కారులో వచ్చి డెహ్రాడూన్లో ఫ్లైట్ ఎక్కేంత వరకు మనం ఫాలోఅప్ చేస్తారు. ఒక రకంగా మన ఇంటికి వచ్చాక కూడా "Sir, have you reached safely?" అని ఫోన్ చేస్తారు. ఇది ఇలా ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీ ఛత్తీస్గఢ్ చెందిన ఒక ఆఫీసర్ వేశారు నాకు ఒక్కసారి. మిగతా సార్ ఎవరి కేసులో గుర్తు రావడం లేదు. సో వేసినప్పుడు అతను ఏం చదివారు అంటే, నేను డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో బీఏ చేశాను సార్ అన్నాడు. అంటే అదే సమయంలో క్లాస్లో చూస్తే ఐఐటి, ఐఐఎంలు చదివిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మన దగ్గర కూడా ఆమ్రపాలి ఉంది. ఐఐటి, ఐఐఎం, ఐఏఎస్ మూడు కాంబినేషను. మీకు శశాంక్ ఉన్నాడు, ఇప్పుడు స్పెషల్ ప్రాజెక్ట్స్ ఇన్ఛార్జ్గా ఉన్నాడు, చార్టెడ్ అకౌంటెంట్, సిఏలో టాప్ ర్యాంకరు, సిఏలో టాప్ ర్యాంకరు, తర్వాత ఐఏఎస్. సో ఇలా మీకు చాలామంది టాప్ ఐఐఎమ్స్, ఐఏఎస్లు, ఇలా రకరకాల ఐఐటి అండ్ ఐఐఎమ్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉండేవారు. నేను ఇప్పుడు Birla Institute of Technology Science, BITS హైదరాబాద్లో 4 ఏళ్ళ పాఠాలు చెప్పేటప్పుడు కరెంట్ అఫైర్స్లో పేపర్ కూడా చెప్పేవాడిని. దాదాపు హయ్యెస్ట్ పాపులర్ సబ్జెక్ట్స్ బిట్స్లో ఎవరు ఏ క్లాసులకు అత్యధికంగా వస్తున్నారు అనేది అలా డైరెక్టర్ చెప్పాడు. రెండే రెండు సార్, ఒకటి మీది కరెంట్ అఫైర్, రెండోది భగవద్గీత అని. సో రామకృష్ణ మిషన్ స్వామీజీ చెప్పేవాడు భగవద్గీత మీద క్లాస్ ఒక కోర్సు.
నా హైడ్రేషన్ కోసం I just trust one thing. ఫుల్గా వాటర్ ఉండే కంట్రీ డిలైట్ వల్ల సో ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి.
పొల్లాచి కోకోనట్స్.
సో నేను కరెంట్ అఫైర్స్ పైన ఒక కోర్స్ చెప్పాను, ఇష్యూస్ ఇన్ ఇండియన్ ఎకానమీతో పాటు. 200 మంది హాజరయ్యేవారు. పెద్ద హాలు, మీటింగ్ హాల్ నిండిపోయేది. సో సహజంగా బిట్స్లో అటెండెన్స్ ఉండదు, నార్మల్ క్లాస్లో చాలా తక్కువ ఉంటారు. అలాంటిది 200 మంది ఉండేవాళ్ళు. అంటే అక్కడ కూడా సివిల్స్ ప్రిపేర్ అయ్యేవారు గణనీయంగా ఉండేవారు. సో ఈ ట్రెండ్ మారింది ఏంటంటే, మీకు ఐఐటీస్, మెడిసిన్ చేసేవారు కూడా ఇప్పుడు ఐఏఎస్ రాస్తున్నారు. దీనికి కారణం ఏంటి అంటే, ఒకటి ఆస్పిరేషనల్ ఇండియన్ ఒకప్పట్లాగా రీకన్సైల్ అవుతలేరు. చదువు పైన లేదు ఉద్యోగం పైన పట్టుదల పెరిగింది. నాకింతే, నా లైఫ్ మేము ఇంతే, మా పరిస్థితి ఇంతే, ఇంతకన్నా ఎక్కువ నేను ఆస్పైర్ చేయలేను అనే పరిస్థితి లేదు ఇప్పుడు. ఒకప్పుడు మీకు మిడిల్ క్లాస్లో 10వ తరగతి పాస్ అయితే పాలిటెక్నిక్ చేయిద్దామా, ఇంకా కొద్దిగా లోయర్ మిడిల్ క్లాస్ అయితే ఐటీఐ చేయిద్దామా అనుకునేవాళ్ళు. ఇప్పుడు మిడిల్ క్లాసే కాదు, లోయర్ మిడిల్ క్లాస్ కూడా మీరు ఇంజనీరింగ్ వచ్చేస్తున్నారు. సో అందువల్ల ఆస్పిరేషనల్ లెవెల్స్ పెరగడం ఒక కారణం, ఇది మొదటి కారణం. రెండో కారణం ఏంటంటే రీజనబుల్లీ బెటర్ ఎడ్యుకేషన్ టౌన్స్లో కూడా వచ్చేసింది. మీరు ఇప్పుడు వరంగల్ పోండి, కరీంనగర్ పోండి, మీరు చిన్న చిన్న ఊరు రాజమండ్రి పోండి, మంచి మంచి స్కూల్స్ కూడా వచ్చేసాయి. సో ఈవెన్ పేరెంట్స్ కూడా, మిడిల్ క్లాస్ పేరెంట్స్ కూడా చాలా తమ ఎంత కష్టమైనా మంచిదే పిల్లలకు ఎడ్యుకేషన్ ఇవ్వాలి అని ఇస్తున్నారు. సో ఒకప్పుడు పిల్లల ఎడ్యుకేషన్ పైన ఇంత ప్రియారిటీ లేదు. అందువల్ల ఎందుకంటే మిడిల్ క్లాస్కి ఉండే ఛాలెంజ్ ఏంటంటే వాళ్ళకి ఏ ఆస్తులు ఉండవు, అసెట్స్ ఉండవు. దానివల్ల చదువు మీద తప్ప ఇంకోటి లేదు మార్గం. ఇప్పుడు మేము నలుగురు పిల్లలు, మా నాన్న స్కూల్ టీచరు, సాధారణ స్కూల్ టీచర్, రిటైర్ అయ్యే టైంకు జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్గా రిటైర్ అయ్యారు. సో మా పరిస్థితి ఏంటి, మాకు సొంత ఇల్లు లేదు. మా నాన్న కష్టార్జితమై రిటైర్మెంట్ ముందు ఒక ఇల్లు కట్టుకోగలిగాడు. ఒక ఎకరం పొలం లేదు, వ్యాపారం లేదు, ఆస్తులు లేవు, తాతల కాలం నుంచి వచ్చిన బంగారం నిల్వలేమీ లేవు. ఏం చేయాలి, మాకు ఇంకో ఆప్షనే లేదు. మా నాన్న కష్టపడి జీతం తీసుకొస్తే, ట్యూషన్లు చెప్పి సంపాదిస్తే మేము నలుగురు పిల్లలు చదువుకోవాలి, పెరగాలి. సో వర్షిప్ రెంటల్ ఇంట్లో ఉండేవాళ్ళం. సో మాకు అప్పుడు ఇంకో మార్గమే లేదు. అప్పుడు మా పేరెంట్స్ మాకు నేర్పింది ఏంటంటే, నాన్న మనకు వ్యాపారాలు లేవు, ఆస్తులు లేవు, తింటే కరిగే తాతల కాలపు నిలువలు లేవు, మనకున్నది ఏంటి, మనకున్నది చదువు తప్ప ఇంకోటి లేదు. అందువల్ల చదువుకుంటే మీరు జీవితంలో బాగుపడతారు, చదువుకోకపోతే అన్యాయం అవుతారు అన్నది డే వన్ నుంచి నేర్పారు. ఇది మధ్యతరగతి కుటుంబాల్లో వస్తున్న మార్పు ఇది. అందుకే చూడండి, సాధారణ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా తండ్రి దగ్గర ఉద్యోగం చేస్తున్న తల్లి బిడ్డలను పట్టుకొని హైదరాబాద్కు వచ్చి, విజయవాడకు వచ్చి ఇంటర్మీడియట్ చదివించుతున్నారు. మీకు ఎకరం పొలం అమ్ముకోనైనా ఇంటర్మీడియట్ చదివిస్తున్నారు. సో అందువల్ల ఎడ్యుకేషన్ పట్ల పెరిగిన ఆకాంక్ష, మధ్యతరగతికి మరో మార్గము లేదు చదువు తప్ప, చదువుకున్న ట్రాన్స్ఫర్మేటరీ పొటెన్షియల్, ఇవన్నీ కలిశాయి. ఒకప్పుడు చదువుకున్నా కూడా ఇంతటి అవకాశాలు లేవు.
దాంతోపాటు కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగాయి. ఆస్పిరేషనల్ ఇండియన్ అంటారే, నేను ఆస్పైర్ చేయాలి అని. సో ఒకప్పుడు ఈ స్థాయిలో ఆస్పైర్ చేసేవారు కాదు. నా స్థాయిలో నేను ఉస్మానియా యూనివర్సిటీలో చదవాలని మాత్రమే ఆస్పైర్ చేశాను. నా పిల్లల స్థాయికి వచ్చే వరకు హార్వర్డ్లో చదవాలి, స్టాన్ఫోర్డ్లో చదవాలని ఆస్పైర్ చేశాను. ఆస్పిరేషనల్ లెవెల్స్ పెరిగిపోయాయి. సో ఈ ఆస్పిరేషనల్ లెవెల్స్ పెరగడం అనేది చాలా కీలకం. అది మీట్ కానప్పుడు ఫ్రస్ట్రేషన్ ఉంటే ఉండవచ్చు, కానీ అది అవసరం. మా అన్నయ్య కొడుకు మెడిసిన్ అన్నప్పుడు నేను ఎప్పటికీ అనేవాడిని. ఈ మధ్య నా యూట్యూబ్ ఛానల్ కూడా వీడియోలు చేశాను, డాక్టర్ కౌశిక్ అని. నాన్న నువ్వు జాన్స్ హాప్కిన్స్ అన్న హార్వర్డ్ మెడికల్ స్కూల్లో చేరాలి నాన్న, వరల్డ్స్ టాప్ 2 మెడికల్ స్కూల్స్ అవి. అంటే మా అన్నయ్య ఉండి, అరే నువ్వు చాలా ఎక్స్పెక్టేషన్ పెంచుతున్నావు, రేపు రాకపోతే ఫ్రస్ట్రేట్ అవుతాడు, ఏ మెడిసిన్ వస్తే చాలు అన్నాడు మా అన్నయ్య. అన్న నీకు మెడిసిన్ వస్తే చాలు అని ఉండొచ్చు, నాకు మాత్రం ఇక్కడే రావాలని. సో అల్టిమేట్గా వాడు సెలక్షన్ ప్రాసెస్ అయిన రోజు వాడు ఫస్ట్ చిట్టి ఓపెన్ చేయడంతోనే జాన్స్ హాప్కిన్స్ అని ఉంది. హార్వర్డ్ మెడికల్ స్కూల్ రిజెక్ట్ చేసి ఎండీకి జాన్స్ హాప్కిన్స్కి వెళ్ళాడు. తర్వాత ఫెలోషిప్కు హార్వర్డ్ మెడికల్ స్కూల్లో చదివాడు. ఇప్పుడు యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాలో is an assistant clinical professor, United health కేర్లో is medical director. So వాడు ఇప్పుడు లాస్ ఏంజల్స్లో ఉన్నాడు. సో వాడు చూసి ఇమీడియట్గా ఫస్ట్ కాల్ బయటికి వచ్చాక మాకే చేశాడు. బాబాయ్ నువ్వు ఎప్పటికనేవా అని చూడు బాబాయ్, జాన్స్ హాప్కిన్స్లోనే వచ్చింది, హార్వర్డ్ మెడికల్ స్కూల్ రిజెక్ట్ చేశాడు. అంటే ఎందుకు ఈ అనుభవం చెప్పానంటే అందరికీ సాధ్యం కాకపోవచ్చు. If you aim at the sky you will reach the tree top అంటారు. నువ్వు ఆకాశానికి ఎదగాలని కోరుకుంటే కనీసం చెట్టు మీదైనా చేరుతావు కదా. If someone else can do it, why can't we do it? వేరే వాళ్ళు చేసిన మనం ఎందుకు చేయలేమండి? నాకు ఇప్పటికి గుర్తు, 77లో మా నాన్న Illustrated Weekly of India first time ఒక ఇంగ్లీష్ పత్రిక మా ఇంటికి పట్టుకొచ్చాడు. ఆ పత్రిక చాలా అట్రాక్టివ్గా ఉంటుంది, బొమ్మలతోని, సైజు కూడా చాలా అట్రాక్టివ్. నేను మా అన్నయ్య కూర్చొని దాన్ని చూస్తూ ఉన్నాం. 1977లో మాకు అప్పుడు ఇంగ్లీష్ కూడా సరిగా రాదు. చూస్తూ అవి చూస్తే నేను చూసి, అన్నయ్య ఇలా రాయాలి నాన్న అన్నయ్య అన్న అంటే మా వాడు ఉండి బాగా బలుపున్నదిరా నీకు, ఇలా రాస్తావురా, ఇది చదువుతా అర్థమవుతలేదు నీకు అన్నాడు. అలా రాసినోడు మనవాడు మళ్ళాంటోడు కాకపోతే వాడు ఆకాశం దిగొచ్చింది అన్నయ్య అన్న. అంటే వీడి పొగరైతే తగ్గుతలేదని మా అన్నయ్య అన్నాడు. కరెక్ట్గా ఇది 77లో జరిగింది. 87లో ఇల్లస్ట్రేటెడ్ వీక్లీకి రాశాను నేను, 10 years తిరగకముందే రాసి మా అన్నయ్య కాపీ పంపించాను. నీకు గుర్తుందా అన్నయ్య, 10 ఏళ్ల క్రితం ఇందులో మనం రాయలేమన్నా, so I return for it అని. ఎందుకంటున్నానంటే ఇవాళ ఆస్పిరేషన్ ఏముంటే ఏదైనా సాధించవచ్చు, ఏదైనా సాధించవచ్చు. నేను తెలుగు మీడియం చదివాను, భారతదేశంలో ఉన్న అన్ని ఇంగ్లీష్ పత్రికలు రాశాను. మీరు K Nageshwar in Hindu, K Nageshwar in Deccan Herald, K Nageshwar in Economic Times, మీరు కే నాగేశ్వర్ ఇన్ హిందుస్థాన్ టైమ్స్ అని కొట్టండి, అన్నిట్లోనూ ఆర్టికల్స్ వస్తాయి. ఎట్లా సాధ్యమైంది? ఒక ఆదిలాబాద్ జిల్లాలో జిల్లా పరిషత్ స్కూల్లో తెలుగు మీడియం చదువుకున్నాను. కారణం ఏంటి? ఆస్పిరేషన్. నా ఎక్స్పీరియన్స్ ఎందుకు చెప్తున్నానంటే ఆస్పిరేషన్, ఆ బలమైన కోరిక మీలో ఉంటే సత్యానాదెల్ అంటాడు, have a dream, chase it, constantly improve to achieve it అంటాడు. స్వామి వివేకానంద అన్నాడు, సింగిల్ హ్యాండెడ్ ఫోకస్ నీకు కనుక ఉంటే, మైండెడ్ ఫోకస్, ఒక దాన్ని లక్ష్యంగా పెట్టుకొని ఆ లక్ష్యాన్ని సాధించాలి అనే బలమైన కోరిక నీలో ఉంటే చాలా మంది సాధించగలుగుతారు. దీనికి నా ఆర్థిక పరిస్థితి, నేను గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చాను, నేను ప్రభుత్వ పాఠశాల, ఇవన్నీ నాన్ సెన్స్ అన్ని. వాటిని అధిగమించవచ్చు. అందరికీ సాధ్యం కాకపోవచ్చు, కానీ ఆశించలేనప్పుడు, ఆకాంక్షించలేనప్పుడు, కలలలోనైనా ఎవరెస్ట్ శిఖరం ఎక్కుతానని కలగనలేనివాడు ఎవరెస్ట్ శిఖరంకి ఎప్పుడు పోతాడండి? కలలో కనాలి కదా, మనం కలలు కనడానికి అయితే కష్టం లేదు కదా. అందువల్ల ఈ మధ్య తరగతులు ఇది పెరిగింది, మోటివేషన్ లెవెల్స్ పెరిగింది. ఎందుకు ఇదంతా చెప్తున్నా అంటే motivation plays an important role అండి లైఫ్లో. అంటే ఆ మోటివేషన్ ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు. నాకు ఇప్పటికి గుర్తు, 7th క్లాస్లో మా స్కూల్ మా ఫ్లాగ్ హాయిస్టింగ్ ఆగస్ట్ 15 ఎమ్మెల్యే వచ్చాడు. అందరూ ఇక ఎమ్మెల్యే వస్తే ఎట్లుంటుంది ఆ రోజుల్లో, ఇప్పటికే ఎమ్మెల్యే అంటే పవర్ఫుల్, ఆ రోజుల్లో చాలా పవర్ఫుల్. సో అందరూ మొత్తం అటెన్షన్, మమ్మల్ని లైన్లలో పెట్టారు, ఎమ్మెల్యేకి స్వాగతం పలికించారు. అదే చైల్డ్, 7th class చైల్డ్గా I was very much impress. ఇంత పాపులర్ ఇంత అని, ఇంత పలుకుబడి ఉంటుందా, ఎమ్మెల్యేకి ఇంత గౌరవం ఉంటుందా అని నవ్వుతూ మా పక్కన ఉంటాను, అరే మనం కూడా ఎమ్మెల్యేలు కావాలరా అని, అరే మనం ఎట్లా ఎమ్మెల్యే అవుతాం రా అని తిట్టిన్నాను మా క్లాస్మేట్. సరిగ్గా ఇది 78లో జరిగింది. 77లో ఇది 7th క్లాస్లో నేనున్న సమయంలో 2007, 30 ఏళ్ళ తర్వాత I became an MLA, MLC.
MLC
So అనుభవం చెప్తున్నాను, నేను 2 టైమ్స్ గెలిచాను.
2 times MLC
1984లో నేను ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఇంటర్న్షిప్ చేశాను. చేసేటప్పుడు ఉదయం 7:30కి వెళ్ళాను ఓ రోజు, ఎందుకంటే నాకు ఎడిటర్ చైర్లో కూర్చోవాలని కోరిక. సో వట్టి టైంలో కూర్చొని ఇయ్యరు కదా. సో ఊడితే జనం స్వీపర్స్, జిఎస్ భార్గవ అని ఫేమస్ ఎడిటర్ ఉండే. సో ఆయన రూమ్ ఉండే, ఆ రూము ఎడిటర్ రూమ్ నార్మల్ టైంలో లాక్ ఉంటుంది. ఉదయం 7:30కు పోతే స్వీపర్లు ఊడుస్తారు కదా, ఆ ఊడ్చే టైంలో వెళ్ళి అక్కడ డోర్ క్లోజ్ చేసుకొని బెడం పెట్టుకొని ఆ ఎడిటర్ చైర్లో కూర్చొని, ఆయన ముందర పెన్ ఉండే, పెన్ స్టాండ్, పెన్ తీసుకొని ఇట్లా అని ఒక 2 నిమిషాలు, అప్పటికి ఇంకా సెల్ఫీలు లేదు, మొబైల్ ఫోన్ లేదు, ఇట్లా ఎడిటర్ కావాలి అనుకొని వచ్చాను. This happen in 84. ఒక 30 ఏళ్ళు అవుతే 2014లో నేను ఇంగ్లీష్ పేపర్కి ఎడిటర్ అయ్యాను. ఎందుకు అనుభవం ఇవన్నీ చెప్తున్నానంటే, you have an aspiration. Aspiration ఉంటే సాధించగలం. Impossible is in the dictionary of fools అంటారు. కేవలం అవివేకులు మాత్రమే అసాధ్యం అని భావిస్తారు. మనిషికున్న శక్తి సామర్థ్యాలతో అన్నీ సాధ్యం కాకపోవచ్చు, నేను ఒప్పుకుంటాను.
నాకు కూడా పార్లమెంటుకు పోవాలి, రాజ్యసభలో నా వాయిస్ వినిపించాలి, భారతదేశం మొత్తం వినేలా నా వాయిస్ వినిపించాలని కోరుకుంది. కానీ నేను ఏ పార్టీలో చేరలేను. చేరినప్పుడు నేను రాజ్యసభ పోలేను, నాకు తెలుసు ఆ లిమిట్. కోరుకున్నది రాజ్యసభ కూడా ఎలక్షన్ ఉంటే పోయేవానేమో, కానీ లేదు అవకాశం, నేను ఏ పార్టీలో చేరను. సో నాకు అది అవకాశం వచ్చినా, పార్టీలో అవకాశం ఇచ్చినా నేను తీసుకోలేదు. సో అందువల్ల నో రిగ్రెట్. మనం సాధించలేకపోతే బాధపడాల్సిన అవసరం లేదు, కానీ సాధించగలగం అనే అవకాశాన్ని మాత్రం ఆస్పైర్ చేయాలి. ఇది మిడిల్ క్లాస్ ఇవాళ ఐఏఎస్లోకి పెరగటానికి ఈ ఆస్పిరేషన్. నేను ముస్సోరిలో క్లాసులు చెప్పినప్పుడు వాళ్ళందరినీ ఇంటర్వ్యూలు చేస్తే నాకు వచ్చిన ఎసెన్స్ ఇది, ఒక బర్నింగ్ డిజైర్, ఒక మోటివేషన్. ఇది వాళ్ళని అక్కడ దాకా రప్పించింది. అందువల్ల మీరు అన్నారే ఉన్నత వర్గాలకే పరిమితం అనుకున్నది కాస్త సామాన్య మధ్యతరగతి ఎందుకు వచ్చింది అన్నది ఈ క్వశ్చన్ ఇవాళ నేను చూశాను, ఈనాడులో పేజ్ 1లో వచ్చింది. నాకు ఈ క్వశ్చన్ 2007 కన్నా ముందే వచ్చింది. నేను అప్పుడు ముస్సోరిలో అడిగాను ఒక్కొక్కరిని, మీకు ఐఏఎస్ కావాలన్న కోరిక ఎందుకు వచ్చింది అని. అందులో అత్యధికులు చెప్పింది మోటివేషన్, ఆస్పిరేషన్, బర్నింగ్ డిజైర్. అది సింగిల్ మోస్ట్ ఫ్యాక్టర్. మిగతా ఫ్యాక్టర్స్ అన్నీ నెక్స్ట్. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన తర్వాత నీకు కోచింగ్ తీసుకోలేని డబ్బులు లేకపోయినా ఇబ్బంది లేదు. ఆన్లైన్లో నీకు బోలెడంత మెటీరియల్, బోలెడంత content. So absolutely no need. ఒకప్పుడన్నా నీకు హయ్యెస్ట్ కోచింగ్ ఉండాలి అనే ధోరణి ఉండే, ఇప్పుడు అది కూడా లేదు. ఆన్లైన్లో నీకు ప్రతి ఒక్కటి అందుబాటులో ఉంటుంది. ఆన్లైన్లో నీకు ప్రపంచ ప్రఖ్యాత విశ్వవిద్యాలయాల్లో ప్రొఫెసర్లు చెప్పిన పాఠాలు వినొచ్చు. Sky the limit, aspire అంతే. అని మిడిల్ క్లాస్ ఎమర్జ్ కావటానికి కారణం అది. వాళ్ళలో పెరిగిన ఆ ఆస్పిరేషనల్ ఇండియన్ మనం మిడిల్ క్లాస్లో చూస్తున్నాం. సో అందువల్ల అది కరెక్ట్గా ట్రిగర్ అయింది కనుకనే ఇవాళ మిడిల్ క్లాస్ పెద్ద ఎత్తున సివిల్ సర్వీసెస్లోకి రావటానికి. ఇందులో కొంత ఇంకో ట్రెండ్ కూడా ఉంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్లలో కూడా సమాజం పట్ల ఉండే కమిట్మెంట్ వల్ల క్వశ్చన్స్ ఏర్పడుతున్నాయి. నేను బిట్స్లో చూశాను, అంత టెక్నాలజీ బిట్స్ స్టూడెంట్స్ అంటే మీకు ఎవరేజ్ సాలరీ చాలా కనుమూసుకొని 10 లక్షల సాలరీ ఉంటుంది, మినిమం 10 ల్యాక్స్ సాలరీ ఉంటుంది మినిమం. అంతకన్నా తక్కువ దాదాపు ఎవరికి ఉండదు. 10 ఏంది అసలు నిజంగా చెప్పాలంటే 15 ల్యాక్ కన్నా మినిమం ఉంటుంది. సో బిట్స్లో చదివారంటే బ్రాండ్ వాల్యూతో 15 లక్షలు వస్తాయి ఇయర్లీ. అలాంటి మరి ఐఏఎస్ ఎందుకు పోతున్నారు? ఐఏఎస్కి స్టార్టింగ్ శాలరీ ఎంత? మన సాఫ్ట్వేర్ ఇంజనీర్ శాలరీతో పోలిస్తే చాలా తక్కువ, చాలామంది తెలియదు అది. శాలరీ తక్కువ ఎందుకు పోతున్నారు మీరు అనొచ్చు, సార్ సంపాదించవచ్చు. అందరూ అట్లా కాదు, సంపాదించిన ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు. జీవితంలో ఏమీ సంపాదించిన ఐఏఎస్ అధికారులు, సిన్సియర్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. సో అందువల్ల ఎందుకు అంటే మేము ఎవరికి పనిచేస్తున్నాం, ఏ కంపెనీకి పనిచేస్తున్నామో అది తెలియదు. సిస్టమ్ ముందు కూర్చొని ప్రజలకు సంబంధం లేకుండా, ఎవరితో సంబంధం లేకుండా ఇదేంటి, మేము ఇంపాక్ట్ క్రియేట్ చేయాలి, సొసైటీ పైన ఇంపాక్ట్ క్రియేట్ చేయాలి అన్న డిజైర్ పెరుగుతుంది ప్రజల్లో, యూత్లో పెరుగుతుంది. అందుకే మీరు గమనించండి, స్టార్టప్ల పట్ల క్రేజీ పెరిగింది, వాలంటరిజం పట్ల క్రేజీ పెరిగింది, చారిటీ పట్ల ఇంట్రెస్ట్ పెరిగింది, యాక్టివిజం పెరుగుతోంది, సంథింగ్ డిఫరెంట్ చెయ్యాలి అనే కోరిక బాగా పెరుగుతోంది. కారణం ఏంటంటే ఈ ట్రెండ్ మారింది. What is my commitment to society? నేను ఎంతకాలం ఈ సిస్టమ్ ముందు కూర్చొని నేను ఎవరికి పనిచేస్తున్నా, నా క్లయింట్ ఎవడో తెలియదు, నా మాస్టర్ ఓనర్ ఎవడో తెలియదు, ఓన్లీ పే స్లిప్ల కొరకు పనిచేయాలన్నా నేను సమాజం పైన ప్రభావం చూపాలి కదా, ప్రజల జీవితాల్ని మార్చాలి కదా అనే కోరిక కూడా పెరిగింది. ఇది కూడా మిడిల్ క్లాస్ బిడ్డల్ని సివిల్ సర్వీసెస్ వైపుగా నడిపిస్తుంది.